మహాభారతం - 41 అరణ్యవాసాన్ని ముగించిన పాండవులు. ఎన్నో కష్టాలను, బాధలను, అవమానాలను భరిస్తూ పాండవులు అరణ్యవాసాన్ని పూర్తి చేస్తారు. ఇక అజ్ఞాతవాసాన్ని ఆరంభించవలసి ఉంటుంది. రోజులు లెక్కబెట్టుకుంటూ వస్తున్న కౌరవులు పాండవుల వనవాసం పూర్తయినట్టుగా తెలుసుకుంటారు. అరణ్యవాస సమయంలో తాము అనుకున్న స్థాయిలో పాండవులను ఇబ్బంది పెట్టలేకపోయినందుకు తమని తాము నిందించుకుంటారు. అజ్ఞాతవాసం మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో పాండవులు పూర్తి చేయకూడదు. వాళ్లు ఎక్కడ ఉన్నా, ఏ వేషాల్లో ఉన్నా కనుక్కోవాలని అనుకుంటారు. అజ్ఞాతవాసంలో పాండవుల జాడ తెలుసుకుని నియమం ప్రకారం వాళ్లను మళ్లీ వనవాసానికి పంపించాలనేదే తమ ఆశయం కావాలని దుర్యోధనుడు అంటాడు. అందుకు సంబంధించిన ఎత్తులు జిత్తులు తాను చూసుకుంటానని అంటాడు శకుని. ఈ విషయంలో తమ వ్యూహం ఎలాంటి పరిస్థితుల్లోనూ విఫలం కాకూడదని అనుకుంటారు. అనుకున్నదే తడవుగా మెరికెల్లాంటి వేగులను పిలిపిస్తారు. పాండవులు ఎక్కడ ఎలాంటి వేషధారణలో ఉన్నప్పటికీ తెలుసుకుని వెంటనే తమకి తెలియజేయమని పంపిస్తారు. అరణ్యవాసాన్ని పూర్తి చేసిన పాండవులు అజ్ఞాతవాసం గురించిన ఆలోచనలో పడతారు. ఇకపై ప్రతిరోజూ తమకి ఒక పరీక్ష వంటిదని సోదరులతో ధర్మరాజు అంటాడు. అజ్ఞాతవాసం సమయంలో తమని కనుక్కోవడానికి కౌరవులు తమవంతు ప్రయత్నాలు తాము చేస్తూనే ఉంటారు. వాళ్ల కంటపడకుండా తమని తాము రక్షించుకుంటూ ఏడాది కాలం గడపవలసి ఉంటుంది. ఏడాదిపాటు ఎక్కడ తలదాచుకోవాలి? తమని ఎవరూ గుర్తించకుండా ఏం చేయాలి అనే విషయంపై వాళ్లంతా తర్జన భర్జనలు పడుతుంటారు. చివరికి విరాటరాజు కొలువులో ఉండటం మంచిదనే విషయాన్ని ధర్మరాజు స్పష్టం చేస్తాడు. అయితే ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా ఎవరు ఎలా ఆయన కొలువులో స్థానం సంపాదించాలనే విషయాన్ని గురించి తీవ్రంగా ఆలోచన చేస్తారు. తాను కంకుభట్టు పేరుతో విరాటరాజు సన్నిధిలో ధర్మ ప్రసంగాలు చేసేవాడిగా ఉంటానని అంటాడు ధర్మరాజు. తనకి వంటలు బాగా తెలుసుగనుక వలనుడు అనే పేరుతో వంటశాలలో చోటు సంపాదించుకుంటానని చెబుతాడు భీముడు. తనకి ఊర్వశి ఇచ్చిన శాపం ఇక్కడ ఉపయోగించుకుంటానని, బృహన్నల పేరుతో అంతఃపుర స్త్రీలకు నాట్యం నేర్పుతానని అంటాడు అర్జునుడు. తనకి అశ్వవిద్యలో మంచి ప్రవేశం ఉందిగనుక దామగ్రంథి పేరుతో అశ్వశాలలో స్థానం సంపాదించుకుంటానని చెబుతాడు నకులుడు. తనకి గోసంరక్షణ తెలిసినందువలన గోశాలలో తంత్రీపాల పేరుతో తలదాచుకోవడానికి అవకాశం ఉందని అంటాడు సహదేవుడు. మాలిని పేరుతో సైరంధ్రిగా అంతఃపుర స్త్రీలను అలంకరిస్తూ ఉంటానని తన మనసులోని మాటను ద్రౌపది బయటపెడుతుంది. అంతా బాగానే ఉంది, కాని ఎవరూ ఎక్కడా తొందరపడకుండా జాగ్రత్తగా ఉండమని ధర్మరాజు అందరినీ హెచ్చరిస్తాడు.